rajannasiricilla జిల్లా vemulawada అర్బన్ మండలం అనుపురం గ్రామంలో ఎస్సీ బేడబుడగ జంగం హక్కుల పోరాట సమితి సంఘం కుల పోరాట సమితి రెండో సంఘం ఆధ్వర్యంలో నూతన కార్యవర్గాన్ని నియమించారు. సంఘం అధ్యక్షులుగా ఎదురుగట్ల విష్ణు, ఉపాధ్యక్షులుగా ఈర్నర్ల లక్ష్మణ్, ప్రధాన కార్యదర్శి కర్రె రామచంద్రం, కోశాధికారి మిరియాల పోచయ్య, కార్యవర్గ సభ్యులు సద్దురు ఎల్లయ్య, బొమ్మల రాజమల్లులను ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా సంఘం అధ్యక్షులు ఎదుగట్ల విష్ణు మాట్లాడుతూ తనపై నమ్మకంతో అధ్యక్షులుగా ఎన్నుకున్న సంఘ సభ్యులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. అలాగే సంఘంలో ఎలాంటి సమస్యైనా అందరి సహకారంతో పరిష్కరిస్తారని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ వార్డు సభ్యులు బొమ్మల స్వామి, సంఘం పెద్దలు మిరియాల సంజీవ్, బొమ్మల నర్సయ్య తదితరులు పాల్గొన్నారు.
అధ్యక్షుడు అనుపురం బేడ బుడగ జంగ సంఘం.
ఇటు ఇటు ప్రధాన కార్యదర్శి కర్ర రామచంద్ర,
అధ్యక్షుడు
ఇటు సలహాదారికి
బేడ బుడగ జంగం అనుపురం
నాయగారు సెకండ్.
గుడస్తులు నాయస్తులు పాతవారే.
గ్రూపులలో పెడితే అందరికీ ప్రచారం అయిపోతుంది.
మహేష్ ఇటు పక్కగా మన భవన్ పక్కన ఉండు. రాజు ఇటు అల్లుడు నువ్వు రావా తాత పక్కన పడద్దా?
రెండు రెండు ఫోటోలు కొంచెం పడదు టీవీ వస్తుంది అట్లా. అన్న మీరు ఇస్తారా? ఈరోజు అనుపురం బేడా బుడగ జంగం అందరు సంబంధించి కొత్తగా ఎన్నికైన రెండో సంఘం అయింది. ఈ సంఘంలో కోరుకుండా అయింది. ఇలా అధ్యక్షుడిని ఎదురుగట్ల ఇష్ణు, ఉపాధ్యక్షుడు ఈర్నాల లక్ష్మణు, ప్రధాన కార్యదర్శి కర్ర రామచంద్రం, పోషాధికారి కేసీఆర్ బొమ్మల రాయమల్లు, ప్రధాన కార్యదర్శి మన మిరల పోషయ్య, సలహాదారి సదల ఎల్లయ్య. మీ అంత జనమంతా కలిసి చిన్న పెద్ద అంతా కలిసికట్టుకుండి మీ ఇళ్ళని సంతోషంగా ఎన్నుకుని జరిగింది. మాకు అందరు సంతోషం. మా బేడబుడే సంఘంలో వీళ్ళు అయిన దానికి మాకు సంతోషం. ఇలా మా పదవి కూడా ఒక 3 సంవత్సరాలు మంచిగా ఎదగాలని కోరుకుంటున్నాం. అందరికీ నమస్కారం.
ఈరోజు ఎస్సీ బేడ బుడగ జంగం హక్కుల పోరాట సమితి సంఘం రెండవ సంఘంగా ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా అనుపురం గ్రామంలో అధ్యక్షుని పదవి నాకు ఏకగ్రీవంగా ఎన్నుకొని ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా మా కుల సంఘ సభ్యులు ఎవరైతే నా మీద నమ్మకంతో అభిమానంతో బాధ్యత అప్పచెప్పినరో ఆ బాధ్యత 3 సంవత్సరాల కాలంలో నా పద్ధతిలో ఏదైతే మా సభ్యులకు అనుకూలంగా, మా యొక్క బాడీ కమిటీ సభ్యులకు అనుకూలంగా, ప్రజలకు అనుకూలంగా సక్రమంగా పనిచేస్తానని, అందులో భాగంగా మాకు శ్మశాన వాటికలో సమస్యలు ఉన్నాయి. ఏదైతే మా దేవుని గుడికి సంబంధించినటువంటి సమస్యలు ఉన్నాయి, ఏదైతే మా రచ్చబండకు సంబంధించిన సమస్యలు ఉన్నాయి, ఈ సమస్యల మీద గ్రామ ప్రజలతో ముమ్ముక్కై కుమ్ముక్కై ఏదైతుందో గ్రామ సర్పంచ్ ఆధ్వర్యంలో రాబోయే రోజులలో సర్పంచ్ ఎన్నిక జరుగుతుంది కాబట్టి జరిగిన తర్వాత కూడా గ్రామ సర్పంచ్ సహకారంతో ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్నటువంటి కార్యదర్శి విలేజ్ సెక్రటరీ గారితో సంప్రదించి అదే పద్ధతిలో మరి అధికారులతో ఏదైతుందో మేము కలిసి మా సమస్యల మీద మేము పరిష్కారం చేసుకొని ఈ సమస్యలన్నీ సాల్వ్ చేయాలని చెప్పి కూడా కోరుతూ, అందుకు గ్రామ ప్రజలు, మా యొక్క కమిటీ మెంబర్సులు, ఏదైతే అధికారులు, గ్రామ సర్పంచులు, మాజీ సర్పంచులు, వార్డు మెంబర్సులు, మాజీ వార్డు మెంబర్సులు, విలేజ్ సెక్రటరీ గారు వీళ్ళందరూ మాకు సహకరించాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మా బాడీ కమిటీ మెంబర్స్ అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
కుల పెద్ద మనుషులకు కూడా అందరికీ నమస్కారం. నన్ను ఉపాధ్యక్షునిగా ఎన్నుకున్నందుకు చాలా సంతోషం. నన్ను ఎన్నుకునేదే కాకుండా వాళ్ళకు కూడా ముందుండి వాళ్ళకు కూడా మంచి పనులు చేసి పెడతానని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ అవకాశం ఇచ్చిన దానికి సంతోషం. Thank you.